హాయ్ ఫ్రెండ్స్, కందా బచ్చలి కూర వినే ఉంటారు కదండి. ఎక్కువగా శుభకార్యాల్లో చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, ఒడుగులు, గృహప్రవేశాల్లోనూ ఇది చేసుకుంటూ ఉండడం. ఇది ఫ్రోజన్ కంద అండి. ఇక్కడ యుఎస్లో చక్కగా కట్ చేసి రెడీగా దొరుకుతుంది. ఇది కూడా మామూలు కందలాగే ఉంటుంది, కట్ చేసి మరీ ఉంటుందేమో, మనం కడుక్కుని అంత శ్రమ పడక్కర్లేదు. ఈ రెండు కుక్కర్ పెట్టేసుకుందాం రండి. ఈ ముక్కలు బచ్చలి ఎంతో ప్రోటీన్ ఫుడ్ కదండి బచ్చలి. ఇలా కుక్కర్ పెట్టేసి కొంచెం నీళ్లు పోసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల పోపు దినుసులు ఏమి కావాలి? శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు కూడా వేయాలండి. అవి మళ్ళీ యాడ్ చేస్తాను. చింతపండు పులుసు, దీనికి పుల్ల పుల్లగా కారం కారంగా చక్కగా ఉండాలంటే చింతపండు పులుసు కంపల్సరీ. కుక్కర్ అయిపోయిందండి, స్టవ్ కట్టేసుకోవాలి. ఆవ రెడీ చేసుకున్నానండి. ఆవాల్లో కొన్ని ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. దాంట్లో కొంచెం ఎండుమిరపకాయ నూనె వేసి మెత్తగా నూరుకోవాలండి. పల్లీలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఒక 4 చెంచాలు టేబుల్ స్పూన్లు ఆయిల్ రెడీ చేసుకోండి. ఉజ్జాయింపుగా వేస్తారండి ఎక్కువ మేము అలాంటి పెద్దవాళ్ళు. ఒక 4 స్పూన్స్ 4-5 చాలు. ఈ తాలింపు దోరగా వేగాలండి. చక్కగా పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు మాడిపోకుండా వేగాలి. తర్వాత కుక్కర్ అయిపోయింది కదండి, ఒక జల్లెట్లో పోసేస్తే నీరంతా వెళ్ళిపోతుంది. దాంట్లో పసుపు, 1.5 స్పూను సాల్ట్ పడుతుంది ఆ కూరకి. అవి తీసుకొచ్చి ఈ వేగిన పోపులో వేసేసుకోవాలండి. మనం వేసిన పసుపు, ఉప్పు, ఈ తాలింపు మొత్తం అంతా కూర కంటేలా పైనుంచి కిందకి శుభ్రంగా కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం తీసి ఉంచుకున్న చింతపండు పులుసు కూడా కలుపుకోవాలి. ఆ మాత్రం చింతపండు వేయాలండి.
ఈ మాత్రం చింతపండు పడుతుందండి దానికి. పైకి కిందకి మొత్తం కలయబెట్టాలి. అలా శుభ్రంగా కలిసిన తర్వాత మనం వేసిన అన్ని దినుసులు చక్కగా దానికి పట్టి పైకి నూనె తేలే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా నూనె తేలుతుంది కదండి, అప్పటికి అయిపోయిందని అర్థం. కూర మొత్తం ఉడికిపోయింది. ఈ కూరని ఎక్కువగా పెళ్ళిళ్ళు, ఒడుగులు, గృహప్రవేశాలు, అన్ని శుభకార్యాల్లోనూ పనసపొట్టు కూర, కందాబచ్చల కూర చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క చేతి నుంచి ఒక్కొక్క టేస్ట్ వస్తుందండి కూర. చాలా బాగుంది అనే వాళ్ళు బాగా వండేవాళ్ళు ఉంటారు. అయ్యో ఇంకొంచెం పులుపు వేస్తే బాగుండు, ఇంకొంచెం కారం వేస్తే బాగుండు అలా అనుకునే వాళ్ళు ఉంటారు. అది ఇంటి రుచిని బట్టి కొంతమంది తక్కువ తినేవాళ్ళు తక్కువ. స్టవ్ కట్టేసుకోవాలండి ఈ స్టేజ్లో. బాగా చల్లారిపోయింది అనుకున్నప్పుడు ఓ 10 నిమిషాలు ఉంచేసి చల్లారిన తర్వాత ఆవ వేసుకోవాలండి. ఆవ మనం రుబ్బిన ఆవ వేసుకోవాలండి. ఇదిగో ఆవ, అది కూడా మొత్తం కూర అంతకి పట్టేసేదాకా స్టవ్ ఆఫ్లోనే ఉంది ఇప్పుడు, ఇంక మళ్ళీ వెలిగించుకోకూడదు, చేదొస్తుంది. అందుకని చల్లారిన తర్వాత మొత్తం అంతా కూరకి అంటేలాగా కలిపేసుకోవాలండి. అంతేనండి. ఈ కూర ముద్దపప్పుతో ఈ కూర అద్దుకుంటూ తింటారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మన ప్రతి ఇళ్లలో పెద్దవాళ్ళు మనకు పరిచయం చేసిన కూరే కానీ this is my style, మా స్టైల్లో వండిన కూర అండి. మేము ఇలా వండుకుంటాము. ప్రొసీజర్ అంతా అంతేనండి ఎవరు చేసినాను. కాకపోతే ఒక్కొక్క చేతిని ఇంకొంచెం టేస్ట్ ఉంది అనిపిస్తుంది. నేను వండిన కూర మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.